యాభై సంవత్సరాల వయసు వచ్చిన బీసీలకి నాలుగు వేల రూపాయలు పింఛనిచ్చే బాధ్యత నాది ఇప్పుడుండే పింఛన్లు కూడా అందరికీ నాలుగు వేలు ఇస్తా పింఛన్ ఎవరిచ్చారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా రెండు వందల రూపాయలు రెండు వేలు చేసింది ఎవరు ఎవరు చేశారు మొట్టమొదటిసారిగా ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ ప్రారంభించింది ఎవరు నందమూరి తారక రామారావు గారు స్వర్గంలో ఉన్నాడు ఆయన ఆయన ఒకసారి తలుచుకోవడం మన బాధ్యతని మీ అందరికీ తెలియజేస్తున్నా ఇంకొక విషయం చెప్తున్నాను అందరి పింఛన్లు మొదటి తారీఖుని వాళ్ళ ఇంటి దగ్గర ఎలాంటి ఆన్షన్ లేకుండా నాలుగు వేల రూపాయలు ఇచ్చే బాయి తమదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇప్పుడు ఎన్నికల కమిషను ఆన్లైన్ లో ఇమ్మన్నారు కానీ ఓటే నేను వాళ్ళు కూడా కోడుతున్నా ఈ రోజు మీరు ఎన్నికల కమిషను కొంతమంది లేకపోతే అలాంటి వారికి ఇంటి దగ్గరికే పంపించి పోలింగ్ బూత్ పెట్టుకొని ఓటేయించుకుంటున్నారు నా పేదవాళ్లు బయట రాలేరు ఎండలు తీవ్రంగా ఉన్నాయి అలాంటి వారికి బ్యాంకులో వేయకుండా వాలంటీర్లు కాకపోతే వేరే వాళ్ళ పెట్టి వాళ్ళ ఇంటి దగ్గరే పింఛన్లు ఇవ్వాల్సిందిగా ఎమ్మెకెర డిమాండ్ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు శవ రాజకీయాలు చేయద్దండి మేమెప్పుడు పేదవాళ్ల పక్షానే ఉంటాం మీరెప్పుడు శవ రాజకీయాలు చేయడంలో శ్రద్ద ఉంటుంది తప్ప నిజమైన సేవ అందించడం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అంటే మీరందరూ కూడా చెప్పాలి మన పార్టీ కూడా చెప్తాం ఇంటి దగ్గరనే ఇవ్వాలని చెప్తాం ఇచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తామని మీ అందరికి ఆమె ఇస్తున్నా ఎవరైనా చెప్పిన నమ్మద్దని కూడా కోరుతున్నా ఐదేళ్లలో వెనకబడిన వర్గాలకి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి